అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenani ముప్పై మూడవ భాగం. అభికి యాక్సిడెంట్ అవుతుంది. స్పృహలోకొచ్చే వరకు ఏమీ చెప్పలేమని డాక్టర్ చెప్తారు. రెండో రోజు కానీ స్పృహలోకి రాలేదు అభి. అభిరామ్, టెన్షన్ పడకండి. మీకు తల దగ్గర కొంచెం పెద్దగానే దెబ్బ తగిలింది. అన్నీ గుర్తున్నాయో లేదోనని అడుగుతున్నాను అంతే. ఫాదర్ పేరు గుర్తు రాకపోతే వదిలేయండి. మదర్ పేరు గుర్తుందా? హామని. మీకు సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా? హా, చెల్లి బిందు. గుడ్. మీరేం చదువుకున్నారు? ఏం చేస్తున్నారు ఇప్పుడు? B S C agriculture, M B A business management చేశాను. ప్రస్తుతం పొలాల్ని సాగు చేస్తున్నాను. Perfect Abhiram, you are perfectly all right. అప్పుడే చక్రధర్ ఆతృతగా డోర్ తీసుకుని లోపలికొచ్చాడు. డాక్టర్, ఎలా ఉంది ఇప్పుడు అభికి? హా మిస్టర్ చక్రధర్, అభిరామ్ బాగానే ఉన్నాడు. దెబ్బలు తగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఎడమ చేతికి కాలికి కొన్ని రోజులు కట్టుంచుకోవాలి. ఫిజియోథెరపీ కూడా అవసరపడొచ్చు. మీరు ఒక్కసారి నా రూమ్కి వచ్చి కలవండి, ఇంకా డీటెయిల్గా చెప్తాను అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళగానే అభి దగ్గరికి వడివడిగా వచ్చి, అభి ఎలా ఉన్నావురా అని బాధగా అడిగాడు చక్రధర్. వాళ్ళ నాన్న గొంతు వినగానే అసహ్యం, జుగుప్సతో మనసు విలవిలలాడిపోయింది. అది కళ్ళల్లో చూపిస్తూ మాట్లాడకుండా ఆయన వైపు ఒక్క చూపు చూశాడు. ఆయన గొంతుని భరించలేక, ఆపండి మీ నటన అని అరవాలని కోపంగా నోరు తెరవబోయాడు. పక్కనే తన తల్లిని చూసి వెంటనే బాధతో కళ్ళు మూసుకున్నాడు. చిన్ని, అన్నని చూస్తూ ఉండు, నేను డాక్టర్ని కలిసొస్తాను అంటూ చక్రధర్ బయటికి వెళ్ళాడు. బిందు సెలైన్ పెట్టిన కుడి చేతిని చేతిలోకి తీసుకుని, అన్నయ్య ఇదెలా జరిగింది అంటూ పెద్ద పెట్టున ఏడ్చేసింది. ఏడవకు చిన్ని అంటూనే నిన్న రాత్రి జరిగింది గుర్తొచ్చింది. అంజీ అని పైకి అన్నాడు. చిన్ని, అంజీకేమీ కాలేదుగా? అంజీ బాగానే ఉంది కదా అని భయపడుతూ అడిగాడు. అంజీనా? అంజీ ఏంటన్నయ్య, అంజీకేమైంది? అదేంటి, పోలీసులు అంజీ గురించి ఏమీ చెప్పలేదా? అన్నయ్య ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో, కంగారు పడకు. యాక్సిడెంట్ అవ్వడం వల్ల అభి అలా మాట్లాడుతున్నాడని కంగారు పడింది బిందు. నందుకి అభి స్పృహలోకి వచ్చాడని చెప్దామని బయటికి వెళ్ళింది. కన్నా, నీకేమైనా జరిగితే నేను బతుకుంటానా? ఎందుకన్నా ఇలా చేశావు అని ఏడుస్తూ అడిగింది ఆమని. సారీ అమ్మా, కావాలని చేసుకోలేదు. ఏదో ఆలోచనల్లో ఎదురు ఏముందో గమనించుకోలేదు అని తప్పు చేసినట్టు కళ్ళు దించుకుని చెప్పాడు అభి.
ఆయన చాలా ప్రమాదకరం అభి. నీకు విషయం తెలిసిందని ఏ మాత్రం అనుమానం వచ్చినా నందు ఎక్కడుందో కనిపెట్టేస్తారు. దాని జీవితాన్ని నలుగురిలో అల్లరిపాలు చేస్తారు. తన తల్లి గతం గురించి ఊహ మాత్రమైనా తెలియని నందు తన మీద వచ్చే మాటల్ని తట్టుకోగలుగుతుందా? నువ్వే ఆలోచించుకో. ప్రస్తుతం నీకేమీ తెలియనట్టు ఉండటమే అందరికీ మంచిది, ముఖ్యంగా నందుకి. నందు క్షేమం గురించి ఆలోచించైనా ఏమీ తెలియనట్టు మామూలుగా ఉండు అని గాఢంగా ఊపిరి తీసుకుని తన అభిప్రాయాన్ని చెప్పింది ఆమని. అభికి మా ఊళ్ళో ఎవరూ నాతో కలిసేవాళ్ళు కాదు, ఒక్క పార్థు తప్ప అని నందు చెప్పిన మాటలే చెవిలో జోరీగలాగా తిరుగుతున్నాయి. డాక్టర్, మా వాడికి ఏమీ ప్రాబ్లం లేదు కదా అని అడిగాడు చక్రధర్. హా మిస్టర్ చక్రధర్, తను బాగానే ఉన్నాడు. తనకి ఏమైనా ప్రాబ్లం ఉందా? అంటే ఇంట్లో ఎవరితోనైనా, లేక ఆర్థికంగా, లేదంటే ఇంకేదైనా? ఆహా, అలాంటిదేమీ లేదు. ఎందుకలా అడుగుతున్నారు? తను తను చాలా డిప్రెస్డ్గా ఉన్నాడు. తన తలకి గట్టిగానే దెబ్బ తగిలింది. ఇంత త్వరగా స్పృహలోకి వస్తాడని మేము ఊహించలేదు. ఏదైతే ఏంటి, మీరు లక్కీ, తనకేమీ కాలేదు. కాకపోతే కొన్ని రోజులు అతన్ని ఏ విషయానికి స్ట్రెస్ చేయకండి, తనకిష్టమైనట్టు ఉండనివ్వండి. కాలు చెయ్యి తిరిగి నార్మల్ అవ్వడానికి ఒక నాలుగు వారాలు పడుతుంది. రెండు రోజులు ఇక్కడే ఉంచి తను బాగానే ఉంటే మూడో రోజు డిశ్చార్జ్ చేస్తాను. కట్టు మార్చడానికి మధ్య మధ్యలో మీరు రావాల్సి ఉంటుంది. ఆ మాటకి భారంగా నిట్టూర్చి అభి ఉన్న గది వైపు వచ్చాడు చక్రధర్. అబ్బా, వదినతో మాట్లాడదామంటే ఇక్కడ సిగ్నల్స్ అందట్లేదు అని బయటికి వచ్చిన బిందుకి అక్కడ సారిక, తన తండ్రి మహిధర్ కనిపించారు. సారిక అని పిలవగానే సారిక పరిగెత్తుకుని వెళ్ళి బిందుని హత్తుకుని ఏడ్చేసింది. ఇప్పుడు అభికి ఎలా ఉంది బిందు? మాకు చెప్పాలని ఒక్కసారి కూడా నీకు తోచలేదా? సారీ సారిక, అలా ఏం లేదు. విషయం విన్న దగ్గర నుండి నాకేం చేయాలో తోచలేదు. అన్నయ్యకిప్పుడు బాగానే ఉంది, స్పృహలోకొచ్చాడు దా అంటూ వాళ్ళని గదిలోకి తీసుకెళ్ళింది. వస్తున్న మధుకర్ని చూసి అభికి చెప్పి దూరంగా నిలబడింది ఆమెని. అభి అంటూ ఏడుస్తూ అభి చేతిని పట్టుకుని పక్కనే కూర్చుంది సారిక. అభి అంటే ఎంత ప్రేమో అనుకున్నాడు మధుకర్. అప్పుడే చక్రధర్ లోపలికొచ్చాడు. మధుకర్ని పలకరించి సారిక దగ్గరికెళ్ళి ధైర్యం చెప్పాడు. తండ్రి సారికతో మాట్లాడే విధానం వింటూ ఆయన్ని చూడగానే కోపం పెరిగిపోతుంది అభికి. అది ఆపుకోవడానికి ఎడమ చేయి సహకరించకపోయేసరికి సెలైన్ ఉన్న కుడి చేతి పిడికిల్ని గట్టిగా బిగించాడు.
రక్తం వెనక్కొచ్చి సెలైన్ బాటిల్లో కనిపించింది. వేగంగా ఆమెని దగ్గరకొచ్చి బిందు నర్సుని పిలు అని బిగ్గరగా అరిచింది. హెడ్ నర్స్ వచ్చి సెలైన్ మార్చి ఉబ్బిన అభి కుడి చేతి నరం మీద ఐస్ ప్యాక్ పెట్టమని ఇచ్చింది. ఇలాంటి పరిస్థితిలో మధుకర్ అక్కడ ఎక్కువసేపు ఉండలేకపోయాడు. అభి దగ్గరికి వచ్చి, నిన్న ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అభి. నా ఫ్రెండ్ సర్కిల్లో చాలామంది నీ కాంటాక్ట్ తీసుకున్నారు. మన క్లబ్లో క్యాంటీన్కి ఇక నుండి నువ్వే వెజిటబుల్స్ సప్లై చేయాలి. ఇది నీ బిగినింగ్ మాత్రమే, నువ్వింకా పెద్దగా ఎదగాలి. Get well soon my boy. Sarika, Abhi rest తీసుకుంటే మంచిది, ఇంకా వెళ్దామా అంటూ ఇద్దరు బయటికి కదిలారు. వాళ్ళని కారు వరకు సాగనంపటానికి వాళ్లతో పాటే వెళ్లారు చక్రధర్, బిందు. అప్పుడే అక్కడ ఆగింది నందు వాళ్ళున్న కార్. క్యాబ్ మనీ కట్టడానికి నందు లోపలే ఉంటే ముందు వైపు నుండి బయటికి దిగి వెనక వైపు డోర్ తీసి పట్టుకున్నాడు పార్థు. పార్థుని చూడగానే గొంతు తడారిపోయింది బిందుకి. దిగుతున్న తాతగారి చేతిని పట్టుకుని కొంచెం ముందుకి నడిపించాడు. ఆయన్ని ఆయన వెనకే దిగిన తల్లిని చూసి భయంతో పక్కకి తిరిగాడు చక్రధర్. ఓహ్, మీ నాన్నగారికి కూడా ఇప్పుడే చెప్పారా చక్రధర్? మీరు వాళ్ళతో లోపలికి వెళ్ళండి అంటూ మధుకర్ రాఘవయ్యకి విష్ చేసి, మీ మనవడు ఇప్పుడు బాగానే ఉన్నాడు, కంగారు పడకండి. మనం మళ్ళీ నిదానంగా మాట్లాడుకుందాం, మంచి విషయం గురించే. నేల దిక్కులు చూస్తున్న కొడుకుని చూసి విరక్తిగా నవ్వుకున్నాడు రాఘవయ్య. కళ్ళల్లో నీళ్లు నింపుకొని నిలబడ్డ భార్య చేతిని పట్టుకుని పదజానికి లోపలికెళ్దాం అని ముందుకు అడుగేశారు. ఈలోపు కారు దిగింది నందు. ఒక పక్క నుండి కనిపిస్తున్న చక్రధర్ని సెకనుపాటు చూసింది. ముందు వెళ్తున్న పార్థు తాతగారు అమ్మమ్మ దగ్గరికి పరిగెత్తినట్టు వెళ్ళబోయింది. చక్రధర్ బిందు వైపుకు తిరిగి, వాళ్ళని ఎవరు రమ్మని చెప్పారు అని కోపంగా అడిగాడు. సడన్గా పక్కనే ఒక అమ్మాయి ఉరుకుతున్నట్టు అనిపించి ఆ కళ్ళు చూసి స్మృతి పథంలో ఎక్కడో మర్చిపోయిన కళ్ళు గుర్తొచ్చినట్టు అయింది. ఆ కళ్ళు నేనెక్కడో చూశాను. ఏ అమ్మాయి అని పిలవగానే నందు ఆగిపోయి ధైర్యంగా వెనక్కి తిరిగి చక్రధర్ని చూసింది. నువ్వు నువ్వు చెప్పండి అంకుల్, నేనెవరినో తెలియాలా? బిందు ఫ్రెండ్ని. తాతగారు వాళ్ళు పెద్దవాళ్ళని తోడుగా తీసుకురమ్మని చెప్తే తీసుకొచ్చాను కదా బిందు అంటూ తండ్రి వెనుక నిలబడి కంగారుగా చూస్తున్న బిందునడిగింది. ఆ అవును నాన్న, నేనే చెప్పాను తీసుకురమ్మని. సరే, ఈ అమ్మాయి నీ ఫ్రెండ్, మరి ఆ అబ్బాయి నిన్న అక్కడ ఫంక్షన్లో కూడా కనపడ్డాడు కదా?
అనుమానంగా అడిగాడు చక్రధర్. ఆ ఆ అబ్బాయా? అదే తాతగారింటి పక్కనే ఉంటాడు. ఈ అమ్మాయి వాళ్ళ తమ్ముడే. తాతగారికి విషయం ఇందాకే నేను చెప్పాను. పెద్దవాళ్ళు కదా, అంత దూరం నుండి ఒక్కళ్ళే రావడం అంత మంచిది కాదని వీళ్ళని తోడుగా రమ్మన్నాను నాన్న. నందు కూడా చక్కగా కథ చెప్పేసింది. హా, అయితే వాళ్ళని నువ్వు రమ్మన్నావా అని కోపంగా బిందుని అడిగాడు. ఆమెని తన తల్లిదండ్రిని కలిస్తే ఏం మాట్లాడుతుందో అని కంగారు పడిన ఆయన, ఆ బిందు, మీ అమ్మని ఒకసారి రమ్మను. ఎందుకు నాన్న? అనుమానంగా అడిగింది బిందు. ఆ ఏం లేదు, రాత్రి నుండి తనేమీ తినలేదు. మీ నానమ్మ వచ్చింది కదా, వాళ్ళు వెళ్ళేలోపు మేము ఇంటికెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాము. ఏదైనా తినమని చెప్తాను. అభికి కూడా ఏదైనా తీసుకొస్తాను. అమ్మయ్య, పోనీలే, అమ్మా నాన్న వెళ్ళిపోయారంటే వదిన అన్నయ్యతో మంచిగా మాట్లాడుకోవడానికి ఉంటుంది అంటూ నందుతో కలిసి లోపలికి వెళ్ళింది బిందు. వదిన, కంగారు పడాల్సిందేమీ లేదు, అన్నయ్య బాగున్నాడు. నీ స్మార్ట్నెస్ని అన్నయ్య ఎలా మెచ్చుకుంటాడో, భలే వచ్చావు వదిన అని స్కార్ఫ్ పట్టుకున్న నందు ముఖాన్ని చూస్తూ చిన్నగా నవ్వింది బిందు. చిన్ని, ఆయన ఇప్పుడున్న స్థితిలో నేను ఇక్కడ ఇంకో సమస్య అవ్వలేను, అది నాకు ఇష్టం లేదు, అందుకే ఇలా వచ్చాను. ఏమీ అనుకోకుండా నువ్వు త్వరగా వెళ్ళి మీ అమ్మగారిని అక్కడి నుండి తీసుకెళ్ళవా ప్లీజ్. వెంటనే తూనీగలాగా పరిగెత్తుకెళ్ళి, అమ్మా నానమ్మ వాళ్ళు వచ్చారు, నాన్న నిన్ను కిందకి రమ్మంటున్నారు పదా అని ఆవిడ్ని హైరానా చేసి ఆవిడ్ని లాగుతున్నట్టుగానే బయటికి లాక్కెళ్ళిపోయింది బిందు. అలవాటైన హింసకి బలి పశువులా తలదించుకొని చక్రధర్ వెంట వెళ్ళింది ఆమని. అప్పుడే చిన్నగా మగత నిద్రలోకి వెళ్తున్నాడు అభి. అభి నుదుటిని తాకింది చల్లని చెయ్యి. ఎవరాని కళ్ళు తెరిచి చూసేసరికి నానమ్మ. అభిని చూసి తన దెబ్బల్ని చూసి పెద్ద పెట్టున ఏడ్చేసింది. ఏమైందిరా అభి, ఈ దెబ్బలేంటి, అసలు ఏం జరిగింది అని కంగారు పడుతూ అడిగాడు రాఘవయ్య. అది తాతయ్య, అవును నందు కూడా వచ్చిందా? నందు కంగారు పడుతూ అడిగాడు అభి. బావా జాగ్రత్త అంటూ మంచాన్ని వీలుగా అడ్జస్ట్ చేశాడు పార్థు. మా వెనకే వస్తుంది బావా, మీరు టెన్షన్ పడకండి అని అంటుండగానే డోర్ తీసుకుని లోపలికి వచ్చింది నందు. నందుని చూడగానే తన కుటుంబం వల్ల ఆమెకి జరిగిన అన్యాయం గుర్తొచ్చింది. వెంటనే తలదించుకొని మౌనంగా రోదించాడు. ఏమైంది కన్నా, ఎందుకు బాధపడుతున్నావు అంటూ కంగారు పడ్డారు రాఘవయ్య జానకమ్మ. అసలు తప్పు చేసిందే మీ తాతయ్య అని చెప్పిన తల్లి మాటలు తలుపుకొచ్చి ఆయన వైపు చూసి ఏమీ లేదన్నట్టు తలూపాడు. అప్పటి వరకు బాధను అణుచుకుంటూ నిలబడ్డ నందు అభి బాధపడటం చూసి ఒక్కసారిగా బోరున విలిపిస్తూ దగ్గరకొచ్చింది.
నందు ఏడవడం చూసి తట్టుకోలేకపోయాడు అభి. తన్ని దగ్గరికి తీసుకోవాలని ప్రయత్నం చేశాడు, కానీ వీలవలేదు. వెంటనే వాళ్ళ నాన్న అక్కడే ఉన్నాడని గుర్తొచ్చి, నందు నువ్వెందుకు ఇక్కడికొచ్చావు? వెళ్ళిపో, ముందు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. పార్థు ప్లీజ్, నేను చెప్పిన మాట వినండి, తన్ని ఇక్కడి నుండి వెంటనే తీసుకెళ్ళిపో. అన్నయ్య, అమ్మ నాన్న ఇద్దరు ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోయారు, నువ్వేమీ కంగారు పడకు అంటూ అభి దగ్గరకు వచ్చింది బిందు. చెల్లెలి మాట వినపడేసరికి కాస్త కంగారు తగ్గించుకున్నాడు అభి. నువ్వు కూడా ఇంటికి వెళ్ళి రావాల్సిందిగా చిన్ని, కాస్త ఫ్రెష్ అప్ అయ్యేదానివి. అన్నయ్య, నే వెళ్తే నాన్నతో వదిన ఎలా మాట్లాడిందో నీకెవరు చెప్తారు? ఎంత బాగా మాట్లాడిందో తెలుసా? ఏంటి, నందు ఆయనతో మాట్లాడిందా అని కంగారు పడ్డాడు అభి. నాన్న అన్న పిలుపు పలకట్లేదు అభి. ఎందుకో అర్థం కాలేదు జానకమ్మకి. బిందు జరిగిందంతా చెప్పింది. అది విని పార్థు నవ్వుతూ ఉంటే, సొంత మేనకోడలు, కొడుకు భార్య, ఆ ఇంటికి కోడలు ఇలా ముఖం దాచుకుని రావడం ఏంటి, కర్మ కాకపోతే అని మనసులోనే అనుకుంది జానకమ్మ. బిందు చెప్పిన మాటలు విని నందు వైపు ఆశ్చర్యంగా చూశాడు అభి. అదే పెద్ద ప్రశంసలా లోలోన ఉప్పొంగిపోయింది నందు. బిందు పద, నీకిష్టమైంది పెట్టిస్తాను, కింద పెద్ద క్యాంటీన్ ఉంది కదా అంటూ లేచాడు పార్థు. ఇప్పుడెందుకు, వద్దు నాకు. చిన్ని, పొద్దున్నుండి నువ్వేమీ తినుండవు కదరా, వెళ్ళు, త్వరగా వచ్చేయి. నువ్వు రాగానే నాన్నమ్మ వాళ్ళు వెళ్ళిపోతారు, క్యాబ్ బుక్ చెయ్యి అని చెప్పాడు అభి. ఆ మాటకి పార్థుతో కలిసి క్యాంటీన్కి వెళ్ళింది బిందు. క్యాంటీన్కి వెళ్ళగానే జ్యూసు, వెజ్ ఫ్రైడ్ రైస్ తెచ్చి బిందు ముందు పెట్టాడు పార్థు. ఇప్పుడు చెప్పు, నిన్నేమైంది? మీ అమ్మగారు బావతో ఏం మాట్లాడారు? బావకి యాక్సిడెంట్ ఎలా జరిగింది అని వరుసగా ప్రశ్నలు వేశాడు పార్థు. పీనాసివాడివి, ఎప్పుడైనా కాలేజ్ దగ్గర టీ ఇప్పించావా? ఈరోజు పిలిచి మరీ పెట్టిస్తా అన్నప్పుడే నాకు తట్టింది, నీ కడుపుబ్బరం తగ్గడానికి నన్ను పిలిచావని. పార్థు సీరియస్గా చూశాడు. పోలీస్ పోలీస్ అని చెప్పుకుంటూ తిరగడం కాదు, డైరెక్ట్గా అడగకుండా మాటల్లో పెట్టి విషయం తెలుసుకోవాలి. ఏ దొంగైనా సమాధానం వెంటనే చెప్తాడా? ఆహా, అయితే నువ్వు దొంగవా? ఏయ్, నేను దొంగేంటి? నువ్వు కాకపోతే మీ నాన్న. ఓయ్, మా నాన్ననంటున్నావే, నీకేం తెలుసు మా నాన్న గురించి? ఆయన ఏమైనా నాకు పిల్లనిచ్చిన మావయ్య కాదు కదా, ఇంకా ఆయన గురించి నేనెందుకు తెలుసుకోవాలి? ఏంటేంటి, పిల్లనిచ్చే మామయ్యనా? అలాంటివేమన్నా ఉంటే మనసులో నుండి చెరిపేసుకో బాబు. మా నాన్నకి అమెరికా అల్లుడు కావాలి, అమెరికా అల్లుడు, ఇండియాలో ఉండే పోలీస్ అల్లుడొద్దు. అందుకే కదా నాకు బోలెడు డబ్బులు పోసి ఆయన నన్ను ఇంజనీరింగ్ చదివిస్తున్నాడు. బోలాగా మాట్లాడే బిందు ఆ నిమిషం ఆ ఒక్క మాటే పార్థుని ఆమె మీద ఉన్న ప్రేమని ఎప్పటికీ బయటికి వ్యక్తీకరించకుండా అడ్డుపడుతుందని ఊహించలేకపోయింది. ఏంటి, ఏం మాట్లాడట్లేదు? ఫీల్ అయ్యావా?
ఆ ఫీల్ అవ్వడానికేముంది, అది నీ సొంత విషయం, మీ నాన్న ఇష్టం నీ ఇష్టం. ఆ విషయం వదిలే, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. ఇదిగో పార్థు, నిన్నందుకే నేను తిట్టేది. ఒక్కసారి నిన్న పొలం నుండి ఎవరు ముందుగా వెళ్ళిపోయారో చెప్పు. మీ నాన్న సారికని డ్రాప్ చేయాలని వెళ్ళారు. తర్వాత తాతగారు వాళ్ళని తీసుకొని నువ్వు, ఆ తర్వాత అక్కని తీసుకొని నేను. చివరికి అక్కడ మిగిలింది మీ అమ్మ బావ కదా. నాకన్నా నువ్వే అక్కడ ఎక్కువసేపు ఉన్నావు, నీకే కొంచెమైనా తెలిసే ఛాన్స్ ఉండాలి. నే వెళ్ళాక ఏమైంది చెప్పు. నువ్వు వెళ్ళాక నేను అక్కడ సామానంతా సర్దిస్తున్నానా, ఇంతలో అక్కొచ్చి మనిద్దరిని బా వెళ్ళిపోమ్మన్నారు, పద అంటూ తీసుకెళ్ళిపోయింది. అవునా, అయితే వదిన్నే అడగాలి ఏమైందో. అక్కని కూడా అడిగాను బిందు, ఏమీ తెలియదని చెప్పింది. బా వెళ్ళిపోమ్మంటే వెంటనే వచ్చేసిందంట. అయితే అన్నయ్యే చెప్పాలి, ఈ విషయాలు మొత్తం అన్నయ్యకి అమ్మకే తెలుసు. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది చెప్పు. రాత్రి రెండింటప్పుడు కాలింగ్ బెల్ మోగింది. ఆ సమయంలో ఎవరా అని లేచి చూస్తే పోలీసులున్నారు. అన్నయ్య హైవే మీద ఆగి ఉన్న ఇనుప స్తంభాల ట్రక్కుని గుద్దెయ్యబోయాడట. అక్కడ చూసిన వాళ్ళు గుద్దేస్తాడని అనుకున్నారంట. చివరి నిమిషంలో సడన్గా బ్రేక్ వేశాడంట. ఆ స్పీడ్కి బండి పక్కకి లాగేసినట్టు అయిపోయిందట. ఆ మాటకి మేము ముగ్గురం షాక్ అయిపోయాము. పోలీసులతో పాటే ఆసుపత్రికి వచ్చేశాము. ఇందాకే మీరొచ్చే ముందే అన్నయ్యకి స్పృహ వచ్చింది అని బాధపడుతూ చెప్పింది బిందు. అభి దగ్గర నందు, అమ్మమ్మ ఆయన కొంచెం తగ్గే వరకు నేను సాయంగా ఇక్కడే ఉండనా? నీ భర్త దగ్గర నువ్వు ఉండడానికి నువ్వెవరి అనుమతి తీసుకోక్కర్లేదు నందు, ఉండమ్మా. నందు ఆరాటం మనసుకి తెలుస్తుంది అభికి. కానీ తనున్న పరిస్థితిలో తన తండ్రి నుంచి ఆమెని కాపాడలేడు. ఆ విషయం అర్థమైంది. వద్దు నందు, నానమ్మ వాళ్లతో ఇంటికి వెళ్ళిపో. ఆహా, నేను వెళ్ళను, మీతోనే ఇక్కడే ఉంటాను. నందు, నన్ను విసిగించకు. నా మాట అంటే నీకు లెక్కలేదా? ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో. మీరెవరు అన్నప్పుడు అభి ఎంత కోపగించుకున్నాడో ఇన్ని రోజులకి మళ్ళీ అంతగా కోపగించుకున్నాడు. అమ్మమ్మ చెప్పింది విన్నారుగా, నేను మీ భార్యని. మీ దగ్గర ఉండటానికి నాకెవరనుమతి అవసరం లేదు, చివరికి మీ అనుమతి కూడా. అభి కళ్ళల్లోకి చూస్తూ స్థిరంగా చెప్పింది నందు. నందు చాలా మొండిది అని అభికి అర్థమైంది. ఇంతలో అక్కడ స్టాఫ్ వచ్చి పేషెంట్కి ఇవ్వాల్సిన డిన్నర్ ఇచ్చి వెళ్లారు. నందు తినిపించడానికని పక్కన కూర్చుంది. నందు తనకి చేస్తున్న పనులు చూస్తే అభికి ఎంతో సంతోషంగా ఉంది. కానీ దాన్ని మనసులోనే ఉంచుకొని, నానమ్మ నువ్వొచ్చి తినిపించు అని గట్టిగా పిలిచాడు.
త్వరగా రా నానమ్మ, తినిపించేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి. ఏంటండి మీరు మాటకి ముందు వెళ్ళిపో తర్వాత వెళ్ళిపో. మీకు ఇలా జరిగిందని తెలిసాక ఒక్క నిమిషం గుండె ఆగినంత పనైంది తెలుసా? అలాంటిది మీకు ఇన్ని దెబ్బలు తగిలి మీ పనులు కూడా మీరు చేసుకోలేని స్థితిలో ఉన్నారు. ఇలాంటప్పుడు వదిలి వెళ్ళిపోమ్మంటారేంటి? బాధపడుతూ అడిగింది నందు. నందు ప్లీజ్ అర్థం చేసుకో. అమ్మ నాన్న వాళ్ళు వచ్చారంటే నిన్ను చాలా మాటలు అంటారు. అవన్నీ వింటూ నేను తట్టుకోలేను. ఏమంటారు? నన్ను దరిద్రపు మొహం దాన్నని అంటారు అంతే కదా. అలాంటి మాటలు నాకేం కొత్త కాదు. అయినా నా జాతకమే అంతనుకుంటా. నా చుట్టూ ఉన్న వాళ్ళందరినీ బాధ పెడుతుంది అంటూ మౌనంగా కుమిలిపోయింది నందు. ఆపై నందు, ఇంకెప్పుడు అలా మాట్లాడకు. అయినా నిజమే, నీకు నిజంగానే దరిద్రం పట్టింది. నీకు పట్టిన దరిద్రం ఎవరో తెలుసా? నేను. ఆ దరిద్రాన్ని శనిగాడిని నేనే. నీకులాంటి మంచిదానికి మంచి చేయాలని, నన్ను వదిలేస్తే నీ దరిద్రం పోతుందని ఆ దేవుడే నన్ను పైకి తీసుకెళ్ళిపోవాలనుకున్నాడు. కానీ శనిగాడిని కదా, అంత త్వరగా నిన్నెందుకు వదులుతాను? అందుకే త్రుటిలో తప్పించుకొని నీ ముందుకొచ్చి మళ్ళీ నిన్ను బాధ పెట్టడానికి ఇక్కడున్నాను అని ఆవేశంగా చెప్పేసరికి గొంతులో ఏదో అడ్డుపడ్డట్టే తగ్గాడు. వెంటనే నీళ్లు తీసుకొచ్చి అతనికి తాగించింది నందు. ఇంకా కోపం తగ్గక కళ్ళు గట్టిగా మూసుకొని కుడి చేతి పిడికిలు బిగించాడు. మునుపటిలాగానే రక్తం వెనక్కి వచ్చేసరికి భయపడి నర్సుని పిలుచుకొచ్చింది నందు. సార్, మీరు ఇలా చేస్తే లోపల నరం తెగుతుంది. నేను సెలైన్ తీసేస్తాను. ఇంకా దెబ్బల నొప్పి తెలుస్తుంటే పిలవండి, పెయిన్ కిల్లర్ ఇస్తాను అని చెప్పి బయటికి వెళ్ళిపోయింది నర్స్. ఏమండి, అసలే ఉన్న దెబ్బలు చాలవన్నట్టు ఇలా ఇంకా ఎందుకు గాయాలు చేసుకుంటున్నారు? నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవడం మీకు కావాలి అంతే కదా, వెళ్ళిపోతాను. దానికోసం మీరు మిమ్మల్ని తక్కువ చేసుకుంటూ ఉండకండి. నా కోపం తెలుస్తుంది నందు, నా బాధ తెలియట్లేదు నీకు అని మనసులోనే బాధపడ్డాడు అభి. నందు ఏడుస్తూ ఉంటే ఏడవకు అని ఓదార్చబోయాడు. అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడు దాన్ని ఊరుకోబెడుతున్నావా? జానకమ్మ ప్రేమగా కసురుకుంది అభిని. నందు, నువ్వు కూడా అలా మాట్లాడడం తప్పు కదా. నీ తాళి గట్టిది కాబట్టే వాడు త్రుటిలో తప్పించుకోగలిగాడు. అంటే అదృష్టం ఎవరిది? నీది. నీ అదృష్టం వల్ల వాడికి ఏమీ కాలేదు. అంతా విన్న నందు, అమ్మమ్మ ఈ ఒక్కరోజు ఆయన దగ్గరుంటాను, ఆయనకి చెప్పమ్మమ్మా. నందు, నీకిప్పటికే కోచింగ్ మిస్ అయింది. ఇంకా ఇక్కడే ఉంటే వారం కాలేజీ క్లాసులు అన్నీ మిస్ అవుతాయి. సివిల్స్ రాత పరీక్ష ఎప్పుడో గుర్తుంది కదా, కరెక్ట్గా నాలుగు నెలలుంది. ఈలోపు కాలేజీ ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి, వాటికి చదువుకోవాలి. నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో అని నందుకి చెప్పి, తాతయ్య బయట మేల్ నర్స్ ఉంటే పిలుస్తారా అని రాఘవయ్యని అడిగాడు. అరే, నేను ఇక్కడే ఉన్నాను కదండి, ఏం చెయ్యాలో చెప్పండి, నేను చేస్తాను. నందు, నువ్వు చెయ్యలేవు, నేను వాష్రూమ్కి వెళ్ళాలి, తీసుకెళ్తావా? సరే, నేను వెళ్ళి నర్సుని పిలుచుకొస్తాను నందు ఆగు, నువ్వు నా భార్యవి కదా, ఇక్కడే ఉంటానన్నావు కదా, తప్పులేదు, నువ్వే చెయ్యి. ఈలోపు జానకమ్మ, అవేం మాటల కన్నా, అదెలా ఆ పనులు చేస్తుంది? మీ ఇద్దరి మధ్య ఇంకా భార్యాభర్తల బంధం రాలేదు. అదే కదా నేను చెప్తున్నాను. తినిపించడం ఒళ్ళు తుడవడం మాత్రమే అయితే అమ్మ కూడా చేస్తుంది కదా నానమ్మ. అప్పుడు నందు ఇక్కడెందుకు ఉండాలి? ఒక భార్య భర్తకి చేయగలిగే పనులు నందు నాకు చేయగలిగితే సరే, తప్పకుండా ఇక్కడే ఉండమను. ఒరేయ్, మతి ఉండే మాట్లాడుతున్నావా? తాలిబంధం తప్ప మీ ఇద్దరి మధ్య ఆలు మగల బంధం లేదు. అలాంటిది అది నీకన్ని పనులు ఎలా చేయగలుగుతుంది కదా? కేవలం తన మెడలో కట్టిన తాలి తప్ప మా ఇద్దరి మధ్య ఇంకేమీ లేదు. అందుకే నందు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు. నందుని చూస్తూ ఖచ్చితంగా చెప్పాడు అభి. అంటే మన మధ్య ఇంకేమీ లేదా అని మళ్ళీ అడిగింది నందు. అవును, లేదు, తాలిబంధం తప్ప మన మధ్య ఏమీ లేదు. ఇంకా ఏంటి, పార్థు రాగానే వెళ్ళిపోండి అని చెప్పాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.